అందరికీ గుడ్ ఈవినింగ్. ట్రైలర్లో చూసినట్టే ఫోర్ మెంబర్ టీం ఉంటారు, మళ్ళీ you need another person అని రిక్వైర్మెంట్ వస్తుంది. అలాగే ఈ సినిమాలో కూడా రిక్వైర్మెంట్ వచ్చింది కాబట్టి I was the last one to get on board. I think అందరూ ఉన్నారు ప్రాజెక్ట్లో, నేనే లాస్ట్ వచ్చాను. అంటే స్కెడ్యూల్కి చాలా దగ్గరగా uh, నా ప్రొఫైల్ చూసి ఆడిషన్ చేసి సెలెక్ట్ చేసుకున్నారు. సో అలానే ఇది యాక్చువల్లీ నేను హైదరాబాద్కి వచ్చే ముందు సైన్ చేసిన project. So very very special. ఆ ఛాన్స్ ఇచ్చినందుకు for my producers, my director and co-star, such an amazing team. అంటే ఇప్పుడు at least for me, director and Indra, ఇది మనం we started this together. ఇప్పుడు నేను ఇంకా రెండు ప్రాజెక్ట్స్ చేశాను, ఇంకా ముందు చేస్తున్నాను. Indra will start working on another project, అలాగే నిఖిల్, ఎవ్రీబడి. బట్ అందరూ ఒకటి స్టార్ట్ చేసేటప్పుడు we started off with this project. So ఇది చాలా స్పెషల్. ఇంత టైం తీసుకున్నా కూడా అవుట్పుట్ చాలా బాగుంది కాబట్టి we're all putting in so much efforts to promote it. And also dates కొంచెం ముందు వెళ్ళింది, అన్నీ అయింది, but the output is what we're all banking on. So మీరందరూ ఎంత అవుతుంది అంత ప్రమోట్ చేయండి, ఎంత అవుతుంది అంత సపోర్ట్ చేయండి. And April twenty fifth is the date. Also this is the first film నేను తెలుగు డబ్ చేశాను. ఇది అయిన తర్వాత యాక్చువల్లీ ప్రసన్నవదనం కూడా నేనే డబ్ చేశాను, బట్ ఫస్ట్ ఇది చేశాను. So very special project. Thanks to my entire team. ఒక్కొక్కరిది చాలా కాంట్రి కాంట్రిబ్యూషన్ ఉంది. And there is nothing that I can tell వీళ్ళు దీంట్లో హెల్ప్ చేశారు and you know this person helped me in this, because అందరూ అన్ని డిపార్ట్మెంట్స్ బౌండరీస్ లేకుండా అన్ని డిపార్ట్మెంట్స్లో అన్ని ఆస్పెక్ట్స్లో వర్క్ చేశారు, because we were really passionate about it. So that's how special this project is. Please do support and all the best to me and my team. See you all on April twenty fifth.